జాతీయ డెంగ్యూ దినోత్సవం మీ అందరికీ తెలుసు. ప్రతిసార్లు మనం ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఎందుకు జరుపుకుంటున్నామంటే ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. డెంగ్యూ అంటే మనం ఈజీగా నివారించుకోవచ్చు, డెంగ్యూ అంటే ఈజీగా మనం ట్రీట్ చేయించుకోవచ్చు. కానీ డెంగ్యూ రాకుండా కూడా చూడాలి. ట్రీట్మెంట్ కంటే ఇంపార్టెంట్ అంటే డెంగ్యూ రాకుండా చూడాలి. డెంగ్యూ కానీ ఇంకా మలేరియా కూడా, ఇప్పుడు దోమలకు సంబంధించిన ఏవైతే ఈ వ్యాధులు ఉంటాయో అవి అన్నీ కూడా రాకుండా చూడాలి. కాబట్టి మనం ఇట్లా ప్రతి సంవత్సరం కార్యక్రమం కూడా జరుపుకుంటున్నాము. తర్వాత జిల్లా లెవెల్లో కూడా కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ కూడా పెడతాము. తర్వాత డాక్టర్స్ కూడా ఇక్కడ మనం డాక్టర్ సర్ఫరాజ్ గారు, ఎంఎల్హెచ్పి గారు, వారు కూడా అన్ని డిపార్ట్మెంట్స్ తో కలిసి కూడా కోఆర్డినేషన్ కూడా చేస్తారు. ఎందుకంటే ఒక్క డిపార్ట్మెంట్ మాత్రమే, హెల్త్ డిపార్ట్మెంట్ పని మాత్రమే కాదు, ఈ హెల్త్ డిపార్ట్మెంట్ తో పాటు ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపల్ డిపార్ట్మెంట్ కానీ, మెప్మా కానీ, తర్వాత సర్ప కానీ, విమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్, అన్ని డిపార్ట్మెంట్ సమన్వయంతో చేసుకుంటేనే తర్వాత మేజర్ గా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా చాలా సహకారం ఉంటుంది. ఎందుకంటే మనం ఏవైతే చెప్తున్నామో మళ్ళీ పాంప్లెట్స్ కూడా రిలీజ్ చేస్తాము. సో లోకల్ కేబుల్ టీవీలో కూడా బాగా స్క్రోలింగ్ చేస్తేనే మళ్ళీ, ఎందుకంటే పేపర్లో ఇచ్చినా కూడా మళ్ళీ పేపర్లో కొందరు చదువుతారు, కొందరు చదవరు. కానీ లోకల్ కేబుల్ టీవీ స్క్రోలింగ్ లో అయితే తప్పకుండా ప్రతి ఒక్కరు చూస్తారు, వింటారు. కాబట్టి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా బాగా సహకారం కూడా అవసరం ఉంటుంది. సో మేజర్ గా మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ఈ ఏరియాలో కూడా మనం ఎందుకు ప్రోగ్రామ్ పెట్టామంటే గత సంవత్సరం ఇక్కడ ఎక్కువ కేసెస్ రావడం జరిగింది. మీరే ఇందాక చెప్పారు, మీరు ఏ విధంగా పోయిన సంవత్సరం కూడా సమన్వయం చేసుకొని మళ్ళీ చాలా వరకు జనాల దగ్గర వెళ్ళి, ఇంటి దగ్గర వెళ్ళి కన్విన్స్ చేసుకొని మళ్ళీ ఏవైతే నీటి నిల్వ ఉంటుంది ఆ నీటి తప్పకుండా మనం ఫ్రైడే డ్రై డే కానీ లేదు సండే, మనం టూ డేస్ ఇంతకు ముందు పాటించాము. ఒకటి ప్రతి శుక్రవారం డ్రై డే పాటిస్తాము, తర్వాత సండే మార్నింగ్ కూడా ప్రతి ఆదివారం పది గంటలు పది నిమిషాలు ఆ కార్యక్రమం జరుపుకొని ఆనాడు మనం డ్రై డే యాక్టివిటీస్ పాటించుకోవాలి. ఏవైతే మనం కూలర్లో కానీ లేదు అక్కడ టైర్లో కానీ కొబ్బరి బండలో కానీ ఇక్కడ నీళ్ళు జమ అయితే ఏదో కుండీలు కూడా ఉంటాయి. ఇప్పుడు మనం చాలా చోట్ల ఏమైతాయి అంటే ఇక్కడ మొక్కలు కుండీ కూడా పెడతారు, అక్కడ కింద కూడా మళ్ళీ వాటర్ జమ అయిపోతాయి. సో అవి కూడా ఈ అన్ని రోజులో మనం తప్పకుండా నీళ్లు తీసేయాలి, నీళ్ళు పారేయాలి. అవి అంటే సరే మీరు చెప్తున్నారు కొన్ని సమస్యలు ఉండొచ్చు, కానీ ఒక్క రోజు చేసినా కూడా మళ్ళీ దోమలు మనం అక్కడ ఈ దోమలు సంబంధించిన ఏవైతే లార్వా ఉంటాయో అవి ఆటోమేటిక్ గా బతకవు, అవి చనిపోతాయి. అందుకే అట్లీస్ట్ టూ డేస్, వారంలో రెండు రోజులు మాత్రమే, ఒకటి ఫ్రైడే డ్రై డే, ఇంకొకటి సండే. సో అట్లా మనం టూ డేస్ కనీసం ఇట్లా డ్రై డే యాక్టివిటీస్ చేస్తే చాలా వరకు మనం డెంగ్యూ కేసెస్ ప్రివెంట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో మీ అందరికీ తెలుసు, మీరు అందరూ కలిసి కూడా చేస్తున్నారు. ఆశా కానీ, ఆర్పి కానీ, తర్వాత మున్సిపల్ సంబంధించిన జవాన్ కానీ, ఎవరు అందరూ కూడా కలిసి చేస్తున్నారు. సో ఈసారి కూడా మనం అట్లానే ఇప్పటి నుంచి అవగాహన తీసుకొని రావాలి. ఇప్పుడు ఫ్రైడే డ్రై డే యాక్టివిటీస్ కూడా మళ్ళీ స్టార్ట్ చేయండి. సో టుడే బేసికల్ గా మనం ఫ్రైడేనే ఉంది. సో ఈరోజు Friday dry day activities start చేయండి. సండే కూడా మళ్ళీ మీరు అందరూ ఇంట్లో ఉంటారు కాబట్టి ఇంట్లోనే డ్రై డే యాక్టివిటీ చేయాలి. అట్లా ప్రతి ఒక్క ఇంటిలో వాళ్ళు డ్రై డే యాక్టివిటీస్ చేస్తే సో ఆటోమేటిక్గా మనం ఈ దోమలు సంబంధించిన లార్వా అది ఆటోమేటిక్గా చనిపోతాయి. మళ్ళీ లార్వా పుట్టకపోతే మనం దోమలు కూడా రాకుండా మనం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అది ఒకటి. సెకండ్ ఏమో ఎప్పుడైనా డెంగ్యూ కేసెస్ వచ్చినా ఇందాక డాక్టర్ శ్రీధర్ గారు, డిఎంహెచ్ గారు చెప్పారు, మనం వెంటనే మెడికల్ క్యాంప్స్ ప్రివెంట్ చేయడం. కొన్ని సందర్భాల్లో ఏమైతాయి అంటే మనం కొంత డిలే చేస్తే మళ్ళీ ఆ కేసు సీవియర్ అవ్వచ్చు. వెంటనే ఎక్కడైనా ఇప్పుడు మనకి డెంగ్యూ కావచ్చు, మలేరియా కావచ్చు, లేదు వైరల్ ఫీవర్ కావచ్చు, ఎక్కడైనా కేసు వస్తున్నాయంటే వెంటనే మనం మెడికల్ క్యాంప్ పెట్టాలి. డెంగ్యూ టెస్ట్ అంటే కన్ఫర్మేటరీ టెస్ట్ మీకు తెలుసు, ఓన్లీ రిమ్స్ లో మాత్రమే ఉంటాయి, ఇంకా ఎక్కడైనా లేవు. కొందరు ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా లాస్ట్ ఇయర్ మళ్ళీ మా దగ్గర డెంగ్యూ అయినాయి అయినాయి అట్లా చెప్పారు. సో అప్పుడు మళ్ళీ నేను, డిఎంహెచ్ఓ గారు, వాళ్ళందరూ ప్రోగ్రామ్ ఆఫీసర్స్ ప్రైవేట్ హాస్పిటల్స్ కి కూడా వెళ్ళి చెప్పడం జరిగింది, మీ దగ్గర డెంగ్యూ కన్ఫర్మేటరీ టెస్ట్ లేనే లేవు, డెంగ్యూ కన్ఫర్మేటరీ టెస్ట్ ఓన్లీ RIMS లోనే మాత్రమే అవుతాయి. సో అది కూడా లాస్ట్ ఇయర్ కూడా ప్రైవేట్ హాస్పిటల్స్ కి మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. ఈసారి కూడా తప్పకుండా చెప్తాము. డిఎంహెచ్ఓ గారు మీరు కూడా ఐఎంఏ ద్వారా వాళ్ళందరికీ కూడా సమాచారం తెలియచేయండి. ఎక్కడైనా డెంగ్యూ కన్ఫర్మేటరీ టెస్ట్ అంటే ఓన్లీ రిమ్స్ లో మాత్రమే, ఇంకా ఎక్కడైనా లేవు. సో ఇట్లా మనకి కొంత టైం పడతాయి, డెంగ్యూ ఉందా లేదా తెలుసుకోవడానికి రిమ్స్ లో టెస్ట్ రావడానికి టైం పడచ్చు. సో ఆ లోపలే మనం తొందరగా ఈ మెడికల్ క్యాంప్స్ పెట్టి వాళ్ళకి సరైన మెడిసిన్స్ ఇస్తే వాళ్ళు టూ త్రీ డేస్ లో ఆ వ్యాధులు ఏవైతే ఉన్నాయో కంట్రోల్ అవుతాయి. అది కూడా ఒక చాలా జాగ్రత్తగా మనం తీసుకో.